మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్న ఎవరో ఒక అజ్ఞాతవాసి మా బలిజ కుటుంబాన్ని ఒక విధంగా మాట్లాడాడు. ఏమో మేము మోసపోయినామంట, మేము తెలుగుదేశం సపోర్ట్ చేసడం వల్ల, టీజేని సపోర్ట్ చేసడం వల్ల మేము అబాసు పాలవుతున్నామంట, సంఘంలో మాకు గౌరవం లేకుండా పోతుందంట. కాబట్టి ఆ విషయంగా మేము దాన్ని అతని కౌంటర్ వాళ్ళు తెలుసుకున్నాము. మాకు ఈ ఈ యొక్క జగన్ పరిపాలనలో ఈ యొక్క మేము జా మేము కాపులు కాపు తెలగ బలిజ సోదరులు ఎంతో అన్యాయానికి లో అన్యాయానికి అన్యాయం చేశాడు. అతను నాలుగు పర్సెంట్ మనకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి మోసం చేశాడు. అది కాకుండా కాపులకి సంవత్సరానికి రెండు కోట్లు రెండు వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి సంవత్సరం ఐదు సంవత్సరాలకి పది పదివేల కోట్లు ఇస్తా అని చెప్పి ఆ విషయంలో మోసం చేశాడు. ఇక అది పోతే బైపాస్లో మాకు టూ ఏకర్స్ ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్కు మొన్న విజయ డైరీ మూసేసి వేరే పెట్టి పెడుతున్నారు. ఆ డైరీకి ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు మా అన్న సీనన్న మాట్లాడుతున్నాడు, బైపాస్లో మరి బలి సోదరులకు ఇచ్చేటువంటి టూ ఏకర్స్కి డబ్బులు శాంక్షన్ చేయమని చెప్పేసి వెంటనే పోయి నేను దీనికి పోయి రెండు కోట్లు శాంక్షన్ చేస్తా చెప్పాడు. అది కూడా మోసం చేశాడు. కానీ ఈ యొక్క మన జరిగినటువంటి ఈ ఎలక్షన్లో ఇప్పుడు జరిగిన నామినేషన్ వేసినప్పుడు మనకు రాయలసీమ జిల్లాలు, గ్రేటర్ రాయలసీమ జిల్లాలు ఆరు జిల్లాలు కలిసి డెబ్బై రెండు సీట్లు ఉంటే డెబ్బై రెండు సీట్లు కానీ ఒక్క సీటు కూడా మాకు గుర్తింపు ఇవ్వలేదు.
ఇలా ప్రశ్నించను ఐదు నిమిషాలు చేస్తా,
అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాకు గుర్తించి చిత్తూరు సీటు సత్యబాబుకి ఇచ్చాడు. అంత క్రితము డీకే ఆదిగారు ఎంపీగా కంటెస్ట్ చేశాడు, ఎంపీగా గెలిచాడు. అది కాకుండా టీటీ బోర్డు చైర్మన్గా పనిచేశాడు. అదేవిధంగా ఏఎస్ మనోహర్ గారు ఎమ్మెల్యేగా పనిచేశాడు. అదే మున్సిపల్ వైస్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్గా పనిచేశాడు. హేమలత మున్సిపల్ మేయర్గా పనిచేసింది. కాబట్టి తెలుగుదేశంలో మాకు ఎన్నో పదవులు ఎన్నో రకాలుగా మాకు గుర్తించి మాకు ఎన్నో పదవులు ఇచ్చారు. కాబట్టి తెలుగుదేశం ఈ వీడియో ప్రసక్తే లేదు. గురజాల జగన్మోహన్ గారు ప్రస్తుతము ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నారు. యువకుడు, అతను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. గుప్త ఎవరికి తెలియనటువంటి తెలియకుండా ఎన్నో ఎంతో మంచికి న్యాయం చేశాడు, ఎంతో మంది దాన ధర్మాలు చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఆ చిత్తూరు కానీ క్యాండిడేట్ కంటెస్ట్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా మన బలిజ సోదరులకు న్యాయం జరుగుతుంది. మరి మరి ఎంతో ఆయన వల్ల మనం చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు మాకు వచ్చేసి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే అది జగన్మోహన్ నాయుడు ఎదుగుర్తు చేశాడు. ఎన్నో ఎన్నో మాకు బలిదంటే అతనికి కాదు. కాబట్టి ఈ జగన్ ప్రభుత్వానికి కరెక్ట్గా మేము ఈ ఈ తర్వాత మా బలిజ సోదరులు మొత్తము అతనికి గుణపాఠం తెలిపిస్తామని చెప్పేసి మరి సభాముఖంగా తెలిపిస్తున్నాను.
మళ్ళా చేస్తా పెట్టేక.
ఇంట్లో తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు ఇచ్చినటువంటి సహకారము యా గవర్నమెంట్ ఇవ్వడే లేదు.
రాము,
జగన్మోహన్ నాయుడు మాట జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి మాకు చేసిన అన్యాయము ఇంత అంతని కాదు, ప్రజలకి తీవ్రమైన అన్యాయం చేశాడు. కావున ఆ పీరియడ్లో జగ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్గా రాజాపల్లి మన హోమ్ మినిస్టర్గా మా బలి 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 సోదరుని పెట్టాడు. అదేవిధంగా నారాయణ కెందూరికి మున్సిపల్ మున్సిపల్ మినిస్టర్గా పనిచేశాడు. ఈ విధంగా మా మా కులానికి ఎన్నో పదవులు ఇచ్చి దానికి ముఖ్యంగా ఎంతో గౌరవ గౌరవ మర్యాదలు ఇచ్చాడు. ఈ జగన్ గారు మాకు ఎటువంటి న్యాయం చేయలేదు కాబట్టి అతనికి సంవత్సరం ఈ తర్వాత ఎలక్షన్లో రుణపాటు జరిపించి మాకు మాకున్నటువంటి మా మా బలి సోదరులు మొత్తము ఏకమై మేము మా మా శక్తి ఏంటో మా నిరూపించుకునేసి ఈ తెలుగుదేశాన్ని గెలిపించుకునే తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలిపించుకోవడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, print media and electronic media వారికి ప్రత్యేక నమస్కారాలు. అయ్యా, ఈరోజు మా బలిజ సంఘం చిత్తూరు నుంచి చిత్తూరు పాత జిల్లా వరకు, చిత్తూరు పాత జిల్లా నుంచి రాయలసీమ వరకు, రాయలసీమ నుంచి నెల్లూరు ప్రకాశం వరకు ఆరు జిల్లాలలో బలిజ కులస్తులు ఉన్నాం. మేము ఈ ఆరు జిల్లాలు కలిపి సుమారుగా యాభై లక్షల ఓట్లు మా బలిజ కులస్తులదే ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. కానీ రాజకీయంగా అంతో ఇంతో గౌరవం ఇచ్చింది పాతకాలం పోయిన తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా బలిజలకి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, టీటీడీ బోర్డు చైర్మన్ కానీ, మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ కానీ, కార్పొరేషన్ చైర్మన్ అంటే మేయర్ కానీ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు మంచి చేసింది ఎవరంటే అది ఒక ఎన్టీ రామారావు. ప్రజెంట్ మన అందరికీ మెచ్చి నచ్చిన నాయకుడు, ప్రజానాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈసారి ఎన్నికల్లో మా కులస్తులకే ఈ డెబ్బై నాలుగు అసెంబ్లీలలో, ఈ ఆరు జిల్లాలలో డెబ్బై నాలుగు అసెంబ్లీ స్థానాలలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ పార్టీ దరిద్రుడు, ముఖ్యమంత్రి కూడా అనర్హుడైనటువంటి, రేపు దిగిపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మా కులస్తుల పైన కక్ష కట్టి ఏక నిర్ణయంతో జంగాలపల్లి శ్రీనివాసులు కూడా చిత్తూరు టికెటీలే, తర్వాత రాజ్యసభ ఇస్తానని మోసం చేసినాడు. ఎవరు కూడా బలిజ కులస్తులకి ఒకటారా ఇస్తారు కానీ ఇంత బలిజ కులాన్ని అతని ఉక్కు పాదముతో నరకకొచ్చినటువంటి దరిద్రపు నాయకుడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకే మేమంతా గతంలో కూడా పిలిపించాం, ఈ రోజు పిలిపిస్తా ఉన్నాం. కేవలం రెండు రోజులే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించే వరకు ఏ ప్రతి బలిజ కులస్తుడు, బలిజ మహిళ, బలిజ విద్యార్థి, బలిజ కూలి, బలిజ రైతు, బలిజ కార్మిక నాయకుడు ఏ విధంగా పార్టీలో ట్రేడ్ చేస్తుందో అదే విధంగా మా బలిజ సంఘం స్ట్రాంగ్ గా రాజకీయంగా చైతన్యం వచ్చింది. మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మా కుల కుల అంటే అన్ని కులాలకు న్యాయం చేసే రోషమైన మీసము తిప్పి మంచి చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకంతో మా కులస్తులు నూటికి ninety nine point nine percent పనిచేస్తూ ఉన్నారని చెప్పి సంతోషంగా తెలియజేస్తూ, గడ్డికో దరిద్రానికో ఎవరో ఏ కులంలోనైనా పది మంది ఉంటారు, అది మాకు కౌంట్ చేయలేదని చెప్పి తెలియజేస్తూ అటువంటి వారు కూడా విజ్ఞప్తి చేస్తాను. బలిజ కులంలో అందరూ తప్పు ఎవరైనా చేయొచ్చు, దయచేసి రెండు రోజుల్లో మారండి, మనం ఒక యూనిటీగా ప్రభుత్వాన్ని సాధించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఇందాక పెద్దలు చెప్పినట్టు అన్ని రకాల సేవలు అందించారు. ఈ రోజు కూడా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారితో చేపిస్తారు. బలిజ సంఘం అందరూ కూడా యాభై మంది ఒకే మాట ఒకే మాట ఐక్య రాగంతో పని చేయాలి. ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తూరు జిల్లాలో ఉండే తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తిరుపతిలో జనసేన తరపున నిలబడి ఉండే శ్రీనివాసులు, అదేవిధంగా బీజేపీ ఎంపీ క్యాండిడేట్ ప్రతిదీ కూడా ఈ ముగ్గురు మన వల్లే కాబట్టి యూనిటీగా అంతా గెలిపిస్తాం. దరిద్రుడు, దుర్మార్గుడు, కుటుంబానికి మంచి చేయలేని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో కూడా ఎవరికి ఏమి చేయని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేది ఖాయం, జైలుకు పోయేది ఖాయం. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మోడీ నాయకత్వం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చినట్టు మా నాయకులకి, మీకు, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం.
చిత్తూరు అసెంబ్లీ అభ్యర్థి గురిజాల గారు కూడా గెలుస్తున్నారు, గెలుస్తున్నారు, గెలుస్తున్నారు.
మంచి మెజార్టీతో మంచి మెజార్టీ.
మెజార్టీ కూడా పదహైదు నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి కూడా ఇంకొకసారి కూడా ప్రత్యేకంగా జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి గురిజాల గారికి కూడా మా సంఘం అంతా కూడా ninety nine point nine percent సుమారు నలభై వేల ఓట్లు, బలిజలు ముప్పై ఐదు, ఉపకులాలు మేన్స్, గాజుల బలిజ, ఈడిగ బలిజ అనే విధంగా ఉంది. కాబట్టి బలిజ బలిజ ఉపకులాలు నూటికి తొంభై తొమ్మిది మంది వేసి రోషంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది జగన్ గారికి విజయం అని చెప్పి కూడా జగన్ మన ఎమ్మెల్యేగా జగన్ గురిజాల జగన్ మోహన్ నాయుడు గారికి విజయం తథ్యం అని చెప్పి దేవుడు కూడా ఆశీర్వదిస్తా ఉన్నారని నమస్కరిస్తున్నాను.
ఈరోజు మనమంతా ఇక్కడ ఏకమైనామంటే రెండు మూడు రోజులు ఎలక్షన్ పోలింగ్ ఉన్నది. ఈసారి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుంది. అదేవిధంగా మన చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కూటమి అభ్యర్థి గురజాల జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ నాయుడు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ప్రసాద్ గారు అత్యధిక మెజారిటీతో మా బలి సంఘం తరపున మేమంతా గెలిపించుకుంటాం. అదేవిధంగా మా బలి సంఘాన్ని కొన్ని పార్టీలు కార్యపకాలుగా వాడుకొని ఉపయోగించుకొని రోడ్లు పడేస్తున్నారు. కానీ మాకంటూ ఒక గుర్తింపు, ఒక మంచి చేసింది ఇది లేదు. చేసిందంటే ఒకటికి తెలుగుదేశమే, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు మాకంటే ఒక పదవి ఇచ్చి ఒక గుర్తింపు ఇచ్చి ఈరోజు చేసినాడంటే ఒక తెలుగుదేశం పార్టీ, ఒక చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ఏ. అందువల్ల ఈసారి మేము ఏకతాటిపై రాష్ట్రం మొత్తం, ఈ చిత్తూరు జిల్లా నియోజకవర్గం మొత్తం, రాయలసీమ మొత్తం మేమంతా ఏకతాటిపై నిర్ణయించుకునేసి కూటమి ప్రభుత్వాన్ని, ఆ కూటమిలో ఉండే నాయకులంతా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామనేసి మీకంతా తెలియజేస్తూ చెప్తున్నా. నమస్తే.